హలో అండి అందరికీ good morning. Welcome back to Priyanka Ajay vlogs. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము. సో మార్నింగే లేచాను. లేచిన తర్వాత పనులన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మధ్యలో గుర్తొచ్చిందనమాట, వీడియో తీద్దాం ఇవాళ అని చెప్పేసి స్టార్ట్ చేసేసాను. ఇక్కడ మా పీస్ లిల్లీ చెట్టుకైతే ఒకటి పీస్ లిల్లీ మొక్క మొక్కకైతే ఇది పువ్వు వస్తుందనమాట, అదే చూపిస్తూ ఉన్నాను. ఇంకా లేవగానే ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాయి. ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉంది. లంచ్లోకి అయితే చిక్కుడుకాయ టమాటా చేశాను, ఇంకా పప్పు కూడా చేశాను. హస్బెండ్ ఫేవరెట్ అనమాట ఈ చిక్కుడుకాయ, ఎక్కడ కనిపించినా తెచ్చుకుంటారు. ఇంకా ఇదైతే బెండకాయ పులుసు ముందు రోజు చేశాను, అది కూడా కొంచెం ఉంటే ఇక్కడ వేడి పెట్టేస్తున్నాను. టమాటా పప్పు కూడా చేసేసాను పిల్లలకి, అండ్ రైస్ కూడా పెట్టేశాను. అన్ని పనులన్నీ అయిపోయాయి అన్నమాట. మార్నింగ్ ఎండ చూడండి మంచిగా వస్తుంది. ఈ మధ్య ఎండ బాగా ఎక్కువైపోయింది. ఒక టూ డేస్ నుంచే ఏమో ఫుల్గా ఎండ వస్తుందన్నమాట. హస్బెండ్ కూడా లేచి బయట ఏదో చిన్న పని ఉంటే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా బయట వెదర్ ఎలా ఉందా అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ అమ్మవారిని పెట్టారు కదా, సో ఇంక అందరూ వచ్చేసి అక్కడే ఉన్నారు. కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వస్తూ పోతూ టైం అయితే సెవెన్ టెన్ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి రెడీ అయిపోయారు. రెడీ అయిన తర్వాత షూట్ చేస్తున్నాను. శ్రీయాన్ చూడండి మంచిగా షర్ట్ ప్యాంట్ వేసుకొని కూర్చున్నాడు. ఇవాళ సివిల్ డ్రెస్ వాళ్ళకి, ఫ్రైడే ఫ్రైడే ఇవాళతో లాస్ట్ డే అనమాట వాళ్ళకి స్కూలు. సాటర్డే నుంచి హాలిడేస్ అయితే ఇచ్చేసారు. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఆఫ్టర్నూన్ హస్బెండ్ వచ్చిన తర్వాత ఇక్కడ లంచ్ కూడా చేస్తున్నాము ఇద్దరము. మార్నింగ్ చేసిన recipes ఉన్నాయి కదా అవే అనమాట. ఇక్కడ షార్ట్ పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ కుదరలేదు. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చిన తర్వాత వీళ్ళిద్దరికీ అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఎప్పుడో ఆఫ్టర్నూన్ తినుంటారు కదా, తింటారో లేదో అని చెప్పి రాగానే పెట్టేస్తానమాట. ఇద్దరికి పెట్టేసి ఇంకా బయటికి అయితే తీసుకెళ్ళాను, కాసేపు ఆడుకుంటారు కదా అని చెప్పేసి. ఇక్కడ ఆ డే ఇంకా అంతటితో అయితే ఎండ్ చేసేసాను. ఇది నెక్స్ట్ డే అనమాట. ఆరుష్ది బర్త్డే ఆ రోజు. మార్నింగే కట్ చేపిద్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు. ఈవినింగ్ టైంకి కేక్ అయితే ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాడు. వీడిని చూడండి, ఫోటో దిగటానికి మంచిగా నుంచోరా అంటే వాడు చూడండి అసలు ఎంత స్టైల్గా ఆ చెయ్యి అక్కడ పెట్టేసి నవ్వుతూ. ఇంకా చాలా సింపుల్గా చేసాము ఈసారి అయితే. కేక్ కూడా వాడికైతే నార్మల్ కేకే తీసుకొని వచ్చాము. మేమైతే ఏం రెడీ అవ్వలేదు, ఆ జిడ్డు మొహాలతో అలానే ఉన్నాము. సో పిల్లలు రెడీ అయితే చాలు కదా మనకి. ఇదన్నమాట ఇవాళ బ్లాగ్. చిన్న బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.